ఈ సినిమా మీద ఉన్న అబ్జెక్షన్ మాత్రం చెప్పిన నా క్వశ్చన్ కాదు ఆవిడ ఇందాక స్టేజ్ మీద ఒక్కొక్కరిని పిలిచినప్పుడు సుదీరాజ్ గారు రండి ఏదో క్యారెక్ట్ పేలితే పిలిచారు ఆయన ఏమని పిలిచారండి మీరు రమ్మని స్టేజ్ మీకి పంతులు గారు రండి అని పిలిచారు అదే అదే ఎందుకు అలా పోలాల్సి వచ్చిందంటే ఆవిడ తప్పు కాదండి సినిమాల్లో హీరో కులైనా చెప్పారా హీరోయిన్ కులం చెప్పారా హీరో తండ్రి ఇంకో క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ ఎవరిదైనా కొలం చెప్పారా అంటే ఒక రేపు చేసే విలన్ క్యారెక్టర్ చూపించాల్సి వస్తే మీకు బ్రాహ్మి కావాల్సి వచ్చిందా ఇక్కడ ఉందండి నేను మాట్లాడుతున్నాను కాశీ లాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మీకు ఫైట్ సీక్వెన్స్ రేపు సీక్వెన్స్ తీయడానికి ఒక కబేలా కావాల్సి వచ్చిందా కాశీ లాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఒక పంతులు ఒక ముస్లిం కలిపి రేపు సీన్ చేసినట్టు తీయాల్సి వచ్చిందా ఏంటండి మైండ్ సెట్ ఏమి ఓ కాపు కమ్మ రెడ్డి బ్రాహ్మణ్ అని చెప్పలేపారా హీరోని లేదు ఇంకోటి క్యారెక్టర్ పేరు గాయ అని ఉంటుంది సార్ బట్ ఐ డోంట్ నో హు హాస్ గివెన్ దట్ నేమ్ అది అక్కడ ప్రొజెక్ట్ చేయడం కూడా అలాగే ప్రొజెక్ట్ చేశారు కదా సార్ అవుతుంది అని చెప్పి నేను నేనేమంటానంటే మీరు ఇప్పుడు ఒక ప్రస్తుతను టార్గెట్ చేయాలనుకున్నప్పుడు చేస్తే చేయండి అది మీ ఇష్టం కాదనంటా నిమిది ఎక్కడైనా ఒక ఇండికేషన్ ఇచ్చారా ఒక ఇంటి పేరు చెప్పారా అయ్యో హీరో ఈ హీరో ఇప్పుడు ఆయన పేరు హను రెడ్డి బట్ సినిమాలో అయితే రెడ్డి కాదు కదా చెప్పడంలో ఆయన రైటర్ ఆయన ఇంగ్లీ కాదు కదా ఆవిడ శుద్ధి ఏజ్ శుద్ధి ఏజ్ ప్రపంచంలో ఏ దేనికైనా ఉండొచ్చు కరెక్టే సార్ అక్కడ వాళ్ళకి ఇవ్వడం అంటే మీరు కాశీలాడి పుణ్యక్షేత్రంలో చేస్తున్నారా అక్కడ కబేళ పెట్టి కబేళలో రేపు సీన్ ఫైట్ పెడతారా అక్కడ యాక్చువల్గా సార్ మా డైరెక్టర్ రైటర్ కాబట్టి ఆయనకి ప్రతిదానికి బలమైన కారణం ఉంటుందండి దయచేసి మీరు నిజంగా ఆయన చూస్తున్నారు అందరిలోకి వెళ్తుంది ఆయన చూస్తాడు ఆయన కారణం చెప్పు వేరే సంగతి నేనైతే రెండు అబ్జెక్షన్స్ సరే ఓకే కాశీలో పురోహితుడి చూపించాడు ఆయన ఇష్టం చూపించుకోమనండి కాశీలో పుణ్యక్షేత్రం అండి ఆ పుణ్యక్షేత్రంలో ఒక కబేళ చూపించి అంత భారీ కబేళ పెట్టి ఆ కబేళాలో ఒక ముస్లింలు పెట్టి వాళ్ళు ఏమో ఈ పంతులు సపోర్ట్ చేసినట్టు ఏంటండి ఏం చెప్పదలుచుకున్నారు ఎన్ గా మీరు ఏమీ అంతవరకు చెప్పాల్సిన సినిమా మొత్తం మీద అంత చేశారు కదా క్లాసిక్ గా గీతాంజలి క్యాసెట్ పెట్టి